హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మన కుటుంబం జోలికి వచ్చిన ఎవ్వరిని విడిచిపెట్టకు నాన్న, అది ఆఖరికి నీ తమ్ముడైనా సరే. ఒకప్పుడు నా చిన్న తమ్ముడు ఇలానే తోకజాడించాడు, అందుకే వాడిని అని చెప్తూ కళ్ళలో నీళ్ళు పెట్టుకుంటుంటే పెదనాన్న అంటూ విజయ్ గారి చేయిపై కబీర్ చేయి వేయగా, నాకు నా కుటుంబం బాధ్యత కన్నా ఏది ఎక్కువ కాదు కబీర్. ఆ రోజు నా తమ్ముడు చేసిన తప్పుకి నేను మరణశిక్ష విధించానని ఈరోజు నువ్వు అని మౌనమైపోయారు. ఇంతలో కబీర్ మొబైల్ రింగ్ అయింది. ఆరు నుంచి కాల్ రావడంతో కబీర్ కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టగానే, కపూర్ సార్ అది అటువైపు ఆరు జంకుతుంటే కబీర్ ఒక చూపు షరియు వైపు చూసి తర్వాత వాళ్ళ పెదనాన్న వైపు చూసి, come to the straight point, ఏమైనా చెప్పాడా అని బోల్డ్ వాయిస్తో అడగ్గా సార్ అంటూ తడబడుతూ సార్ అది ఆ రాహుల్ అని సైలెంట్ అయిపోయాడు ఆరు. రాహుల్కి ఏమైంది అరుస్తూ అడిగాడు కబీర్. సార్ అది రాహుల్ తప్పించుకున్నాడు, నేను చాలా వెతికాను బట్ ఆరు సైలెంట్ అవ్వగానే కబీర్ మొబైల్ పట్టుకున్న చేతి నరాలు పైకి తెలియ కళ్ళు ఎరుపెక్కాయి. నీకొక్క పని, ఒకే ఒక్క పని చెప్పాను, అది నీపై నమ్మకంతో ఆ పని నీకిచ్చాను. Can't you do even a small thing? గట్టిగా భూమి ప్రకంపించినట్లుగా అరిచాడు కబీర్. సార్ ఆరు పశ్చాత్తాపంగా పిలుస్తుంటే వాడు మిస్ అయ్యి ఎంత టైం అయింది కబీర్ అడక్క సార్ అది. కబీర్ ఇరిటేట్గా కళ్ళు మూసి టెల్ మీ నిన్న ఈవినింగ్ సార్ అని ఆరు చెప్పాడు. What do mean by evening? వాడు నిన్న మిస్ అయితే నువ్వు నాకు చెప్పేది ఇప్పుడా ఆరు? Don't you have a mind అని కోపంగా తిట్టి కాల్ కట్ చేయగానే ఏమైంది కబీర్? విజయ్ గారు కబీర్ వైపు వచ్చి అడిగారు. కబీర్ 2 సెకండ్స్ మౌనంగా ఉండిన తర్వాత అతడి కళ్ళు నేరుగా షర్యు కళ్ళలోకి చూశాయి. కబీర్ కళ్ళలో ఏదో తెలియని భావం కనిపించింది షర్యుకి. రాహుల్ నిన్న ఈవినింగ్ మిస్ అయ్యాడు పెద్దనాన్న కబీర్ విజయ్ గారి వైపు చూసి చెప్పగానే విజయ్ షాక్ అయిపోయారు. ఇక అక్కడ డల్ ఫేస్తో కార్ డ్రైవ్ చేస్తున్న కబీర్ వైపు చూసి ఏమైంది కబీర్ అని అడిగింది. కబీర్ టెన్షన్ పడకు, రాహుల్ దొరుకుతాడు షర్యు చెప్పేలోపే కబీర్ సైడ్కి కార్ ఆపి షర్యు కళ్ళలోకి చూశాడు. ఒక 2 నిమిషాల పాటు మౌనం. ఇద్దరి కళ్ళలోకి ఇద్దరు చూస్తూ ఉండిపోయారు. అసలు వాళ్ళు కార్ డోర్ సైడ్ పార్క్ చేశారని కూడా ఐడియా లేదు ఇద్దరికి. కబీర్ ఆ నిశ్శబ్దంని చెరుపుతూ పిలిచిన పిలుపుకి I'm sorry బంగారం సడన్గా అన్నాడు. కబీర్ కళ్ళలో తెలియని గిల్టీ ఫీలింగ్ క్లియర్గా కనిపిస్తుంది. కబీర్కి ఏమైంది, ఎందుకు ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నాడు అని మనసులో అనుకుంటూ కబీర్ అని పిలుస్తూ కబీర్ అంటూ అతడి ముఖాన్ని ఆమె రెండు చేతుల్లోకి తీసుకుని అతడి కళ్ళలోకి చూసింది. కబీర్ తన దగ్గర చాలా పెద్ద విషయమే దాస్తున్నాడు. కానీ అదేంటో తెలియడం లేదు. కబీర్ ఏంటి? సారీ బంగారం, నిన్నంతలా బాధ పెట్టినా వాడిని నేనేం అని బాధగా కబీర్ మాట పూర్తి చేసేలోపే నో హబ్బీ నో, ఎందుకలా అనుకుంటున్నావు? You are my best hubby. నువ్వు చేయాల్సిందంతా నువ్వు చేసావు. బట్ టైం వాడికి కలిసి వచ్చింది, దానికి నువ్వేం చేయగలవు వాడికి అని అంటూ ఉండగా షర్యు ఎర్రటి పెదాలపై కబీర్ అధరాలు చేరాయి. కబీర్ సడన్ స్టెప్కి షర్యు హార్ట్ బీట్ ఒక్కసారి స్కిప్ అయ్యి ఆగి మళ్ళీ స్పీడ్గా కొట్టుకుంది. కబీర్ పెదాలు నెమ్మదిగా ఆమె అధరాలపై కదులుతుంటే ఇప్పుడు ఏం జరిగిందో తను ఆలోచించే లోపే కబీర్ ఆమె మెడ వెనుక చేయి వేసి తనని అతడి వైపు మరింత దగ్గరగా తీసుకొని కబీర్ ఆమె పెదాలపై మూమెంట్స్కి షర్యు మైండ్ బ్లాక్ అయిపోయింది. కబీర్ ఒక చేతితో ఆమె నడుమును తాకుతూ ఇంకో చేతితో షర్యు కూర్చున్న సీట్ బెల్ట్ను ఓపెన్ చేశాడు. నెమ్మదిగా పెడుతున్న కిస్ కాస్త ప్యాషనెట్ కిస్గా చేంజ్ అయింది. కబీర్ అలానే ఆమెని అతడి ఒళ్ళోకి తీసుకుంటాడు. తన రెండు కాళ్ళను కబీర్కి అటొకటి ఇటొకటి వేసి అతడి జుట్టులోకి నెమ్మదిగా ఆమె చేయి పోనిస్తుంటే కబీర్ ఆమె నడుము చుట్టుకొని ఆమెను మరింతగా అతని వైపుకు తీసుకుంటాడు. ఇక అక్కడ డాడ్ అంటూ నవ్వుతూ సింగానియా మాన్షన్లో సంతోషం పట్టలేక అరుస్తూ డాడ్ అని మళ్ళీ రుద్ర పిలిచిన పిలుపుకి ఏమైంది రుద్ర అడుగుతూ కిందకొచ్చారు కుమార్ గారు. Yes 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 dad, we did it, మన ప్లాన్లో ఒక స్టెప్ సక్సెస్ అయ్యాం డాడ్ అని రుద్ర చెప్పగా అర్థం కాక క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్న కుమార్ గారి వైపు చూస్తూ అదే డాడ్, ఆ రాహుల్ మిస్ అవ్వడం అని రుద్ర చెప్పగానే కుమార్ గారి ముఖంలో విజయాన్ని సాధించిన నవ్వు చేరింది. అంటే రాహుల్ తప్పించుకోవడానికి కారణం రుద్ర అండ్ కుమార్ గారా? అంటే రుద్ర కుమార్ గారే వీరిద్దరే రాహుల్ వెనుకున్న మాస్టర్ మైండ్సా? ఇక ఇక్కడేమో కళ్ళ నిండా కన్నీళ్లతో ఇంటి లోపలికి వచ్చిన నిత్యం చూసి ఏమైంది? నిత్య ముఖాన్ని చూస్తూ పరుగున నిత్య దగ్గరికి వచ్చి అడిగిన వాళ్ళ అమ్మ వైపు మౌనంగా ఒక చూపు చూసింది నిత్య. ఏమైంది నిత్య, ఎందుకు ఏడుస్తున్నావే? ఆవిడ భయపడి అడిగారు. నిత్యకి రుద్ర చేసిన మోసం ఒక్కసారిగా మళ్ళీ కళ్ళ ముందు రీల్ వేసినట్లుగా కదిలింది. వెంటనే తన అమ్మని గట్టిగా గుండెలకి హత్తుకుని వెక్కిలు పట్టి ఏడ్చింది. అల్లుడు గారు ఏమైనా అన్నారా? వాళ్ళ అమ్మ స్వరం వినిపించి వాళ్ళ అమ్మగారి చెయ్యి ఆమె తలపై స్పర్శ కలగగానే నిత్య ఒకసారి వాళ్ళ అమ్మకి దూరం జరిగి అమ్మ ముఖం చూసి మౌనంగా తన రూమ్ వైపు అడుగులు వేసింది. ఆఫీస్లో అల్లుడు గారితో ఏమైనా గొడవ జరిగిందా? ఆ ప్రశ్నకి నిత్య వాళ్ళ అమ్మ వైపు చూసి అల్లుడు గారు సాడ్ స్మైల్ ఒకటిచ్చి, నా వలన నా ఫ్రెండ్ లైఫ్ అండ్ నా లైఫ్ ప్రాబ్లం అవుతుందని తెలిసి కూడా ఇంకా నేను ఈ పెళ్ళి ఎలా చేసుకుంటాను, నెవర్ మనసులో అనుకుంటూ, నాకు ఈ పెళ్ళి వద్దమ్మా, నేను ఈ పెళ్ళి చేసుకోవడం లేదు. ఆ మాటలు మనసుకి భారంగా ఉన్నా వాళ్ళమ్మకి చెప్పి వెంటనే రూమ్లోకి వచ్చి డోర్ వేసుకుంది. రేపు పెళ్ళి పెట్టుకుని ఈరోజు నాకు పెళ్ళి వద్దంటే ఏ తల్లికైనా ఎలా ఉంటుంది? ఇంట్లో తలకిందులుగా జపం చేస్తే కానీ తన పెళ్ళికి ఒప్పుకోలేదు. తీరా ఒప్పుకుంటే ఇలా పెళ్ళొద్దని అంది. ఇంకా కొంతసేపట్లో ఇల్లు మొత్తం చుట్టాలతో నిండిపోతారు. నిత్య వాళ్ళ అమ్మగారికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, అలానే ఫీల్ అవుతారు. వచ్చే చుట్టాలకి ఏం సమాధానం ఇవ్వాలి? రేపు జరగాల్సిన పెళ్ళి ఈరోజే ఆగితే అసలు దానికి పెళ్ళి అవుతుందా? ఎవరైనా చేసుకుంటారా? ఏం చేయాలో అర్థం కావడం లేదు. టెన్షన్తో వాళ్ళమ్మ బ్రెయిన్ కూడా స్ట్రక్ అయిపోయింది. నిత్య, పిచ్చేమైనా పట్టిందా నీకు? రేపు పెళ్ళి పెట్టుకొని ఇప్పుడు పెళ్ళి వద్దంటున్నావేంటే? అరుస్తూ తలుపు కొడతారు. నిత్య ఇటు తలుపుకి ఆనుకుని ఎక్కిళ్ళతో ఏడుస్తూ ఉంది. పోనీ నేను అల్లుడితో మాట్లాడనా? వాళ్ళమ్మ గొంతు వినిపించి, అయ్యో అమ్మ, నేను నీకు ఎలా చెప్పనమ్మా, నేను మోసపోయానని మనసులో అనుకుంటూ తల కొట్టుకుని, అమ్మా ప్లీజ్ వదిలే, నువ్వు రుద్రగారికి కాల్ చేసావంటే నా మీద ఒట్టే ఏడుస్తూ అంది. ఏం చేయాలో తోచని పరిస్థితిలో వాళ్ళ అమ్మగారికి షర్యు గుర్తొచ్చింది. షర్యుకి కాల్ చేస్తారు. ఇక షర్యు కబీర్లు కిస్ మోడ్లో ఉన్న టైంకి షర్యు మొబైల్ మోగింది. షర్యు తన మొబైల్ వైపు చూస్తూ కొద్దిగా కబీర్కి వెనక్కి జరిగేసరికి కబీర్ ఆమెను మరింతగా దగ్గరకు తీసుకుని తనకి కిస్ పెడుతుంటే మళ్ళీ కాల్ వచ్చింది. షర్యు ఆమె మొబైల్ స్క్రీన్ వైపు చూసి వెనక్కి జరిగింది. కబీర్ తన చేయి పట్టుకోగానే నవ్వుతూ నో హబ్బీ వెయిట్ అంటూ తన సీట్లో సెట్ అయ్యి స్క్రీన్పై నేమ్ చూసి ఆంటీ ఏంటి కాల్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ హలో షర్యు మాట కంటిన్యూ చేసేలోపే అటు నుంచి నిత్య వాళ్ళమ్మ ఏడుపు వాయిస్ వినిపించగానే షర్యు కనుబొమ్మలు చిట్లించి ఏమైంది ఆంటీ అంది. అప్పటి వరకు కిస్ ట్రాన్స్లో ఉన్న కబీర్ షర్యు జర్క్ వాయిస్కి తన వైపు చూశాడు. వాట్, ఏమైంది? సరే నేను వస్తున్నానంటీ అని చెప్పి కాల్ కట్ చేసింది. ఏమైంది బంగారం, ఎనీథింగ్ is wrong? Kabir అడగగానే ఏంలే, నన్ను నిత్య వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయవా హబ్బీ అంది. కబీర్ షర్యు ఏదో దాస్తుందనే అనుమానంతో కళ్ళు చిన్నవి చేయగా ఆంటీ రమ్మన్నారు ప్లీజ్ హబ్బీ అంది. ఈ హబ్బీ వాడితోనే బాబుని మెల్ట్ చేస్తున్నావు. ఇక షర్యు ఇంట్లో అడుగు పెట్టేసరికి ఇల్లు మొత్తం నిత్య వాళ్ళ బంధువులతో నిండి ఉంది. పెళ్లి కళ ఇంటికి వచ్చింది. నిత్యను ఓదార్చుతూ ఈడ్చుకుంటూ నిత్య ఇంటికి దగ్గరలోనే ఉన్న కాఫీ షాప్కి తీసుకొచ్చింది. నిత్య షర్యు ఎదురెదురుగా ఒకరు ముఖం ఒకరు చూస్తూ కూర్చున్నారు. ఇద్దరి మధ్యన ఒక 5 నిమిషాల పాటు మాటలు లేవు. ఇప్పుడు చెప్పు ఏమైంది, ఎందుకు పెళ్ళి వద్దంటున్నావు?
కనుబొమ్మలు ఎగరేస్తూ షర్యు అడిగింది. తన బెస్ట్ ఫ్రెండ్ దగ్గర నిత్య ఎక్కువసేపు కన్నీళ్ళు దాచుకోలేకపోయింది. వెంటనే తలదించుకుని ఏడుస్తుంటే, హే ఏ నీతు ఏమైంది? టెన్షన్గా నిత్య పక్క సీట్లోకి వెళ్ళి నిత్య భుజంపై చేయి వేసి నీతు అని పిలిచింది. నిత్య వెంటనే షర్యుని గట్టిగా హగ్ చేసుకుని I'm so సారీని ఏడుస్తూ ఎక్కిల మధ్య అంది. ఏమైంది? అన్నయ్య ఏమైనా అన్నాడా? అన్నయ్య అంత త్వరగా ఏం అనడు కదా నీతు ఓదారుస్తూ అంది. ఈ పిచ్చిది ఇంకా అన్నయ్యే అనుకుంటుంది. వెయిట్, నేను ఈ పెళ్లి చేసుకోకపోతే వాళ్ళకేం నష్టం? ఈ ప్లాన్ వర్క్ అవ్వకపోతే ఇంకో ప్లాన్, అది కాకపోతే ఇంకొకటి, అంతేకాని నేను పెళ్లి చేసుకోలేదని వాళ్ళ టార్గెట్కి వాళ్ళు రీచ్ అవ్వకుండా ఉంటారా? నో. నేను బిజినెస్ వరల్డ్ చూసిన రుద్ర గారైతే బిజినెస్లో ఒక్కటి సక్సెస్ అవ్వకపోతే ఇంకో ప్లాన్ రెడీగా ఉంచుకుంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటి రివెంజ్ ప్లాన్కి అయితే పక్కాగా ప్లాన్ బి రెడీ చేసుకుని ఉంటారు అని మనసులో అనుకుంటూ ఎదురుగా బాధతో తనను చూస్తున్న శర్య వైపు చూసి, ఇప్పటికే నాన్న మోసం చేశాడనే భ్రమ నుంచి బయటికి రాలేక దేవుడికి నేనంటే ఇష్టం లేదు, అందుకే నాకు ఇష్టమైన వాళ్ళందరినీ నా నుంచి దూరం చేస్తున్నాడు అని ఏడుస్తుంది. ఇప్పుడు రుద్ర కూడా నోను, ఇప్పుడు నేను సడన్గా ఈ పెళ్ళి వద్దు అన్నానంటే నాకు వాళ్ళ ఈవిల్ సైడ్ తెలిసిపోయిందని తీసుకోవడానికి వాళ్ళకి ఎంతసేపు పట్టదు. దాంతో షరియు లైఫ్ అండ్ మేబీ మా ఫ్యామిలీ కూడా డేంజర్లోకి పడచ్చు. నో, నా షరియుకి నా ఫ్యామిలీకి నేనేం కానివ్వను. ఇప్పటి వరకు తెలియకుండానే పూల బాట అని తలచి ముళ్ళ బాట వైపు అడుగులు వేశాను. ఇప్పుడు వెనకడుగు వేసిన నాకే తేరుకోలేని దెబ్బ తగులుతుంది. ఇప్పుడు అలా చేయను. ఆ ముళ్ళపైనే నడుస్తూ వాళ్ళు సృష్టించిన ప్రతి ప్లాన్ వాళ్ళకే రివర్స్ కొట్టేలా చేస్తాను. నాతో, నా ఫ్రెండ్ లైఫ్తో ఇన్నాళ్ళు ఆడుకున్న వాళ్ళని వదిలేదే లేదు అని ఆలోచనలో ఉన్న నిత్యను నీతు నిత్య అని అరుస్తూ ఆలోచనలో ఉన్న తన భుజాలు కదుపుతుంది షరియు. ఆ ఈ లోకానికి వచ్చి షరియు ముఖం చూసింది. ఏమైంది నీతు? ఇప్పుడు షరియు కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకుని అడిగింది. నిత్య షరియు చెంపపై కన్నీళ్లను తుడుస్తూ చిన్న చిరునవ్వుతో, ఇది జస్ట్ ప్రాంకే, నేనెందుకు నా రుద్రగారిని పెళ్లి చేసుకోను? You know right, I really loves him. మా అమ్మ అండ్ నువ్వు ఎలా రియాక్ట్ అవుతారో అని ప్రాంక్ చేశా అంతే అని నవ్వుతూ గుండెలో బాధ పెట్టుకుని నవ్వుతూ అంది. Just prank really? Next సెకండ్కే నిత్య చెంపపై చేయి వేసుకుని ఆల్రెడీ నేను ఎక్స్పెక్ట్ చేశాను అనే ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి షరియు చేయి నిత్య చెంపను చేరిందన్నమాట.
నిత్య పాపకి శరీరం నుంచి స్లాబ్ పడింది. ముఖం కిందకి దించుకొని కళ్ళలో నీళ్లు పెట్టుకుంటే ఒక క్షణం పాటు నిత్య ముఖం చూసి ఇంటికి వెళ్దాం పదా సీరియస్ వాయిస్తో చెప్పి నిత్య సమాధానం కోసం వెయిట్ చేయకుండానే కెఫే నుంచి బయటకు వచ్చేసింది షరియు. ఇక నిత్య రూమ్లో నిత్య ఇంకో చెంప చెల్లం అనిపించారు నిత్య వాళ్ళమ్మ. పెళ్ళంటే ఆటలుగా ఉందా నిత్య నీకు? లేకపోతే మతిస్థిమితం ఏమైనా పోయిందా? ప్రాంక్ అంట ప్రాంక్. నువ్వు ఒక్కసారిగా పెళ్ళొద్దంటే నా కాళ్ళు చేతులు విలవిలలాడిపోయాయి తెలుసా? వాళ్ళమ్మ ఏడుస్తుంటే నిత్య వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకుని సారీ మా అని చెప్పి ఎక్కిళ్ళతో ఏడుస్తుంటే రేపు ఇంటి నుంచి బయటికి అడుగుపెట్టి ఇంకొకరి ఇంటికి వెళ్ళబోతున్న కూతురు కన్నీరుకి కరిగిపోయి నిత్యను గుండెలకి హత్తుకుని నిత్య తల నిమిరారు వాళ్ళ అమ్మగారు. ఇక ముఖం సీరియస్గా పెట్టి బెడ్పై ఉన్న పిల్లోను ఒళ్ళో పెట్టుకుంటూ ఆంటీ క్షమించినంత ఈజీగా నేను నిన్ను క్షమించలేను నిత్య ముఖం ఇంకో వైపుకు తిప్పుకుంది. శరీరం కోపంగా ఉంది అని చెప్తుంది కానీ అది అలక అని నిత్యకి బాగా తెలుసు. చిన్నగా నవ్వి సారీ చెప్పాను కదే నిత్య అని అంది. I don't care విసుగ్గా ఆ పిల్లో నిత్య ముఖాన్ని కొట్టింది. ఇక రాత్రి అవుతుంది. కబీర్ షరీకి కాల్ చేసి బంగారం ప్రేమ ముంచెత్తింది. మూడ్ ఆఫ్లో ఉంది. ఏంటి బంగారం ఇంటికి వచ్చే దారి లేదా? అక్కడే ఉండిపోతావా? వెటకారంగా తనని ఆట పట్టిద్దామని ముఖం ముడిచి క్యూట్గా అడిగాడు. హా సింగిల్ స్టేట్మెంట్లో సమాధానం ఇచ్చింది. ఆ సమాధానం అస్సలు ఊహించని కబీర్ what shock అయ్యి అడిగాడు. హా కబీర్, నేను నిత్య మ్యారేజ్ అయినంత వరకు ఇక్కడే ఉంటాను అని అంది. హే బంగారం ఏమైంది, అక్కడే ఉండడం ఏంటి? నో నేను ఒప్పుకోను అని మొండిగా కబీర్ అంటే కబీర్ ప్లీజ్ హబ్బీ ముఖం పప్పి ఫేస్లా పెట్టింది. ఏ తప్పే, ఇది పెద్ద అన్యాయమే, మొగుడంటూ ఉన్నవాడిని ఒక్కడని ఇక్కడ వదిలేసి అలా ఎలా బంగారం? కబీర్ ఇప్పుడు చిన్నపిల్లాడిలా అడుగుతుంటే ఎవరికైనా మొగుడు ఒక్కరే ఉంటారు కబూర్ సార్. షరియు ముఖంలో చిన్న నవ్వు చేరింది. హబ్బీ అని అంది. ఓ ఓకే ఓకే, నాకెప్పుడో అర్థమైంది, ఆ కిస్ వైల్డ్గా పెట్టానని నాపై కోపంతో రావడం లేదు కదా కబీర్ అడుగుతుంటే ఎహే అలా అనేమి కాదు కబీర్ సమాధానం ఇస్తుంటే అంటే ఆ కిస్ నీకు ఓకే అయితే తనని టీజింగ్ చేస్తూ అన్నాడు. నో అని టక్కున అంది. అయితే ఇంకా వైల్డ్గా కావాలా అని కబీర్ అడగ్గా ఎస్ అని తెలియకుండానే అనేసింది. వాట్ అంటూ కబీర్ నవ్వుతూ అడుగుతుంటే నో నో అలా కాదు ఎస్ అంటే అబ్బా టాపిక్ డైవర్ట్ చేస్తూ కబీర్ నేను రాను, ఇక్కడ ఆంటీ ఉండమని అడిగారు, కాదు అనలేక ఉండిపోయాను, సో ప్లీజ్ అని బ్రతిమలాడుతూ అంది. పోనీ ఈరోజు నైట్ ఇంటికి వచ్చే, రేపు మార్నింగ్ మొత్తం అక్కడే ఉండు అని కబీర్ చెప్తుంటే కబీర్ అని సీరియస్గా అంది. ఒసే రాక్షసి చెప్తుంటే అర్థం కావడం లేదంటే నీకు ఎలా చెప్పాలనే, నువ్వు నా దగ్గర లేకుంటే నాకు నిద్ర రాదు టక్కున చెప్పేసిన సీరియస్గానే చెప్పాడు. వాట్ అని కబీర్ అన్నదానికి ఫస్ట్లో కనుబొమ్మలు ముడిచిన తర్వాత చిన్నగా నవ్వుతూ The great Kabir కపూర్కి వైఫ్ పక్కన లేకపోతే నిద్ర రాదా సార్? షర్యు టీజింగ్ స్టార్ట్ చేస్తే కబీర్ సీరియస్గా shut up damn it call cut చేశాడు. హబ్బీ హబ్బీ గారు ఇంకెక్కడా, కాల్ ఎప్పుడో కట్ చేసేశాడు. షర్యు నా వల్ల నువ్వెందుకు ఇక్కడ ఇబ్బంది? నిత్య మాట పూర్తి చేసేలోపే నేనేమి నీకోసం ఇక్కడ ఉండడం లే, ఆంటీ కోసం ఉన్నాను, అబద్ధం నిత్య అనుకుంది. ఏమైంది రుద్ర? సోఫాలో నిస్సహాయంగా మొబైల్ పట్టుకుని కూర్చున్న రుద్ర వైపు చూసి అడిగారు కుమార్ గారు. ఇప్పటికీ ఒక 10 సార్లు కాల్ చేశాను డాడ్, బట్ నా కాల్ లిఫ్ట్ చేయడం లేదు. నేనే ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని కూడా చెప్పాను, బట్ చెప్పకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడేమో ఇలా కాల్స్ అని రుద్ర చెప్తుంటే, అమ్మాయి వాళ్ళు కదా నాన్న, తన ఇంట్లో వాళ్ళు రమ్మని చెప్పి ఉండొచ్చు కదా అందుకే అని కుమార్ గారు అంటుంటే, అందుకే చెప్పకుండా వెళ్ళిపోయిందంటారా? అసలు అలా ఎలా చెప్పకుండా వెళ్ళిపోతుంది రుద్ర అడుగుతుంటే ఇంతలో శరీరం నుంచి కాల్ రావడంతో ఈ టైంలో ఏంటి కనుబొమ్మలు ముడిచి కుమార్ గారి వైపు చూశాడు. లిఫ్ట్ చెయ్యు కుమార్ గారు చెప్పడంతో తలూపి హలో క్యూటీ కబీర్ ఆరు కాల్స్లో మాట్లాడుతూ ఆరు చెప్పింది అర్థమైంది కదా బేస్ వాయిస్తో అడిగాడు కబీర్. ఆ అన్న కబీర్ చిరునవ్వు నవ్వుతూ ఇదంతా రుద్ర వాళ్ళు పెళ్ళైన నెక్స్ట్ డేనే గుర్తుంచుకో అంటూ వార్న్ చేశాడు. ఆ అన్న ఆరు ఒబీడియంట్గా తలూపాడు. అబ్బా రాక్షసి, ఏం మత్తు మందు చల్లావే, నిద్ర దరిచేరడం లేదు అంటూ బెడ్ మొత్తం ఇంకోసారి దొర్లాడు. ఇక బెడ్ మొత్తం ఆమె పరిమళమే, కానీ ఆమె మాత్రం అతడి పక్కన లేదు. అబ్బా అనుకుంటూ ఉంటూ నువ్వు నాకు వ్యసనంలా మారిపోయావే, ఒక్కరోజు కూడా నువ్వు నా పక్కన లేకపోతే నాకు నిద్రలా వస్తుంది రాక్షసి, గజ రాక్షసి, మొగుడిని ఏడ్పించే రాక్షసి అంటూ బెడ్ మొత్తం ఆమె లేని వెలితికి చుట్టూ చూస్తూ షర్యుని తలుచుకుంటాడు. నన్నే టీజింగ్ చేసి ఇగ్నోర్ చేస్తావా? చెప్తాను నీ పని, రేపటి నుంచి చెప్తాను. ఈ కబీర్ ఇగ్నోర్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను రాక్షసి అంటూ మొబైల్లో షర్యు ఫోటో జూమ్ చేస్తూ గునుగుతాడు. ఇక షర్యు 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 అంటూ please no no Sharyu Nithya Sharyu వైపు చూసి అరిచింది. మళ్ళీ ఏమైంది? మళ్ళీ షర్యు నిత్యకి ఏమైంది అసలు? ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.